నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో కుంభ రాశి వారికి నవగ్రహ గోచారం, సంచారం ఆధారంగా అనేక ముఖ్యమైన పరిణామాలు జరుగుతాయి. ఈ కాలంలో ఆర్థిక, వృత్తి, కుటుంబ మరియు వ్యక్తిగత విషయాల్లో కీలక పరిణామాలు ఉండవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఒకటి. రవి. రవి తొమ్మిదో ఇంట్లో సంచారం చేయడం వలన మీరు శుభ ఫలితాలు పొందుతారు. ధార్మికత, జ్ఞానం పెరుగుతుంది. విదేశీ సంబంధిత కార్యక్రమాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. శ్రేయస్సు కోసం చేపట్టిన కార్యక్రమాలు విజయవంతమవుతాయి. రెండు. బుధుడు. బుధుడు తొమ్మిదో ఇంట్లో సంచారం చేయడం వలన విదేశీ సంబంధిత వ్యాపారాలు, అధ్యయనం, ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి. విద్యార్థులకు ఇది మంచి సమయం. మీరు మీ ఆలోచనల్లో స్పష్టతను పొందుతారు. మూడు. శుక్రుడు. శుక్రుడు ఏడో ఇంట్లో సంచారం చేయడం వలన వైవాహిక జీవితం, భాగస్వామ్య విషయాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వామితో మరింత దగ్గరగా ఉంటుంది. రొమాంటిక్ రిలేషన్షిప్లో సంతోషకరమైన సమయం ఉంటుంది. నాలుగు. చంద్రుడు. చంద్రుడు మీ మనసును చంచలంగా చేయవచ్చు. ముఖ్యంగా కుటుంబపరంగా మీకు మరింత శ్రద్ధ అవసరం ఉంటుంది. భావోద్వేగాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ముఖ్యం. ఐదు. కుజుడు. కుజుడు పదో ఇంట్లో ఉండటం వలన వృత్తిలో మరింత శ్రద్ధ అవసరం. అధిక కృషి అవసరమైన కాలం. మీకిష్టమైన పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి ఇది ఉత్తమ సమయం. ఆరు. శని. శని మీ పన్నెండో ఇంట్లో ఉండటం వలన కొంత ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటాయి. మీరు వివేకం చూపి సమస్యలను ఆలోచనాపూర్వకంగా పరిష్కరించాలని చూడాలి. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ అవసరం. ఏడు. రాహు. రాహు మూడో ఇంట్లో ఉండడం వలన మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. మీ సాహసాలు మరియు కృషి ఫలిస్తాయి. ఇది మీకు సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికపరంగా ఈ నెల కొంత సానుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు చేసే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని చోట్ల ఖర్చులు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్త అవసరం. ఆర్థిక సలహాలు తీసుకోవడం మంచిది. వ్యాపారం, వృత్తి. వృత్తి, వ్యాపార రంగంలో విజయాలు సాధించవచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీపై వస్తాయి. మీ కృషికి ఫలితం లభిస్తుంది. వృత్తిలో ప్రమోషన్ లేదా గుర్తింపు పొందే అవకాశం ఉంది. కుటుంబం. కుటుంబంలో సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా వైవాహిక సంబంధాల్లో భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. శనిగ్రహ ప్రభావం వలన మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం ముఖ్యం. సారాంశం. కుంభ రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అనేక సానుకూల పరిణామాలతో కూడిన నెల.
వృత్తి, ఆర్థికం, కుటుంబంలో మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఆరోగ్యం మరియు మానసిక ఆందోళనల విషయంలో మరింత శ్రద్ధ అవసరం. కుంభ రాశి అక్వేరియస్ వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం సంచారం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు కింది విధంగా ఉంటాయి. మంచి రోజులు తేదీలు ఆరు, పది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ప్రభావం: ఈ రోజుల్లో మీరు కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు. ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి ఫలితాలు పొందవచ్చు. చెడు రోజులు తేదీలు రెండు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ప్రభావం: ఈ రోజుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు, ఆర్థిక లావాదేవీలు వాయిదా వేయడం మంచిది. కొంత ఒత్తిడి లేదా ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. ఒకటి. రవి. రవి తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు, ధార్మిక కార్యక్రమాలు సానుకూలంగా ఉంటాయి. విద్య, జ్ఞానం పెరుగుతుంది. రెండు. బుధుడు. బుధుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన జ్ఞానం మరియు విద్యలో మీకు పురోగతి ఉంటుంది. సృజనాత్మకత పెరుగుతుంది. ముఖ్యమైన రచనలు లేదా పరిశోధనలు చేయవచ్చు. మూడు. కుజుడు. కుజుడు ఏడో ఇంట్లో ఉండటం వలన కుటుంబ సంబంధాలలో కొంత ఒత్తిడి ఉంటుంది. దాంపత్య జీవితం సవాళ్లను ఎదుర్కొంటుంది, కానీ సంయమనంతో పరిష్కారం కలగవచ్చు. నాలుగు. శుక్రుడు. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యం మరియు శ్రామిక సమస్యలు మెరుగుపడతాయి. మీ శ్రామిక పనులు విజయవంతంగా ఉంటాయి. ఐదు. శని. శని పన్నెండో ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరుగుతాయి. కొన్ని ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. మీ ఆర్థిక వ్యయాలను క్రమపద్ధతిలో ఉంచండి. ఆరు. రాహు. రాహు నాలుగు ఇంట్లో ఉండటం వలన కుటుంబ సంబంధాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. మానసిక ఆరోగ్యం మరియు ఇంటి విషయాల్లో జాగ్రత్త అవసరం. ఫలితాలు. ఆర్థికం. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ మీరు జాగ్రత్తగా వ్యయాలను నిర్వహించగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు సానుకూలంగా మారవచ్చు. వృత్తి. వృత్తి రంగంలో పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబం. కుటుంబ సంబంధాలలో కొంత ఒత్తిడి ఉంటుంది. సానుకూల మార్పులు మరియు పరిష్కారాలను పొందడం అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యం సగటు స్థితిలో ఉంటుంది, కానీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. శ్రామిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యాన్ని పర్యవేక్షించండి. సారాంశం. కుంభరాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక, వృత్తి మరియు కుటుంబ సంబంధాలలో కొంత సవాళ్లు ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరించి సక్రమంగా ప్రణాళికలు అమలు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల కుంభరాశి అక్వేరియస్ ఫలితాలు. మంచి రోజులు ఒకటి, ఏడు, పది, పదిహేను, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది.
చెడు రోజులు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై ఒకటి. అదృష్ట రోజులు ఏడు, పదిహేను, ఇరవై మూడు. దురదృష్ట రోజులు నాలుగు, పదహారు, ఇరవై ఐదు. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక విషయాలలో మంచి పరిణామాలు ఉంటాయి. పెట్టుబడులు లాభాన్ని తెస్తాయి. మంగళవారం పని ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. బుధవారం వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. గురువారం వృత్తి జీవితంలో అభివృద్ధి కనిపిస్తుంది. మీ ప్రతిభను ప్రదర్శించండి. శుక్రవారం ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహించండి. శనివారం ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవచ్చు. విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఆదివారం కుటుంబంతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు మీ ఆర్థిక స్థితిని మేలుపరుస్తాడు. కొత్త అవకాశాలు, వ్యాపారాల్లో అభివృద్ధి సాధించవచ్చు. చంద్రుడు మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. కుటుంబ సంబంధాలలో సానుకూల మార్పులు ఉంటాయి. కుజుడు మీ శ్రమకు ఫలితాలు వస్తాయి. వృత్తి జీవితంలో మీ ప్రతిభను చూపించండి. బుధుడు కమ్యూనికేషన్లో స్పష్టత అవసరం. కొత్త ఒప్పందాలు, వ్యాపారాలు విజయవంతం కావచ్చు. బృహస్పతి ఆర్థిక అంశాలలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. శుక్రుడు సంబంధాలలో కొన్ని సవాళ్లు ఉండవచ్చు. సహనం, మోస్తరు ప్రవర్తన అవసరం. శని పని ఒత్తిడి, బాధ్యతలు పెరుగుతాయి. పట్టుదలతో ముందుకు సాగాలి. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక అభివృద్ధి ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడం ద్వారా మీరు అభివృద్ధి సాధించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల కుంభరాశి అక్వేరియస్ ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత పనుల్లో మీ కృషి మెరుగ్గా నిలుస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. మంగళవారం ఆర్థిక విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఖర్చులను సర్దుబాటు చేయండి. బుధవారం కుటుంబంతో సానుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సంబంధాలలో సంతోషం. గురువారం వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. మీ నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. శుక్రవారం ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. శరీర సంబంధిత సమస్యలకి వైద్య సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా గడపడం, సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు. మంగళవారం ఆర్థిక విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబంతో సానుకూల సమయం ఉంటుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి.
గురువారం వ్యాపారంలో మంచి పరిణామాలు ఉంటాయి. మీ వ్యాపార పథకాలు సఫలమవుతాయి. శుక్రవారం ఆరోగ్యంపై కొంత జాగ్రత్త అవసరం. ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించండి. శనివారం స్నేహితులతో సమయాన్ని సంతోషంగా గడపవచ్చు. మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు చేయడం ద్వారా శాంతిని పొందవచ్చు. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో అనుకూల పరిణామాలు ఉంటాయి. మీ కృషి ఫలిస్తుందని ఆశించవచ్చు. మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. ఖర్చులను సరిదిద్దడం మంచిది. బుధవారం కుటుంబ సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. మీ శ్రద్ధ వృద్ధి చేస్తుంది. గురువారం వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ పథకాలు విజయవంతం అవుతాయి. శుక్రవారం ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. వైద్య సూచన తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా సమయాన్ని గడపడం, సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత విషయాల్లో ముందడుగు ఉంటుంది. మీ కృషి ఫలిస్తుందని ఆశించవచ్చు. మంగళవారం ఆర్థిక పరిస్థితులు కొంత కష్టంగా ఉండవచ్చు. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబంలో శాంతి మరియు సంతోషం ఉంటుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. గురువారం వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మీ వ్యాపారానికి మంచి అవకాశాలు వస్తాయి. శుక్రవారం ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ఆరోగ్యశ్రీ కోసం వైద్య సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా గడపవచ్చు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు చేయడం వల్ల శాంతిని పొందవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు: శివుడు పూజ చేయడం ద్వారా ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. దుర్గామాత పూజ చేయడం ద్వారా కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. దేవతా పరిహారాలు: గణపతి పూజ చేయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మంగళవారం గణపతి పూజ చేయడం మంచిది. నవగ్రహ గోచారం: శని ప్రభావం వల్ల కొంత కష్టం ఉంటుంది. కానీ దీనివల్ల మీ కృషికి మంచి ఫలితం ఉంటుంది. రాహు, కేతు ప్రభావం వల్ల ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. నవగ్రహ సంచారం: శని ప్రవృత్తి వల్ల మీ వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. మీ కృషి సఫలంగా ఉంటుంది. సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల వృత్తి విషయాల్లో పురోగతి సాధించవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహస్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తు లాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును, సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.